పరిచయ కార్యక్రమం narsipatnam లో ఏదైతే ఉందో ఈ కార్యక్రమం ఇంత బ్రహ్మాండంగా అరేంజ్ చేసిన మాజీ మంత్రివర్యులు, చాలా సీనియర్ నాయకులు తెలుగుదేశం పార్టీ, అలాగే ఇప్పుడు అభ్యర్థి అయిన రాజకీయంగా మా అందరూ కూడా ఆయన రాజకీయ గురువు అయిన చింతకాయల ayyanna గారికి ఈ నియోజకవర్గం నాయకులు బోల రాంప్రసాద్ గారికి, బంగారాజు గారికి, చింతకాయల విజయ్ గారికి, మా భారతీయ జనతా పార్టీ సీనియర్ నాయకులు పివిఎన్ మాధవ్ గారికి, విజయ్ కుమార్ గారికి, రమదాన చంద్రబాబు గారికి, బివిఎస్ వర్మ గారికి, బీజేపీ రాష్ట్ర ఈ జిల్లా అధ్యక్షులు పరమేశ్వర్ గారికి, కర్రీ చిట్టిబాబు గారికి, narsipatnam మాకవరపాలెం గోల్కొండ నాగవరం టౌన్ పార్టీ అధ్యక్షులు జనరల్ సెక్రటరీస్కి, అలాగే ఇక్కడికి ఇచ్చేసిన పరిచయ కార్యక్రమం narsipatnam లో ఏదైతే ఉందో ఈ కార్యక్రమం ఇంత బ్రహ్మాండంగా అరేంజ్ చేసిన మాజీ మంత్రివర్యులు, చాలా సీనియర్ నాయకులు తెలుగుదేశం పార్టీ, అలాగే ఇప్పుడు అభ్యర్థి అయిన రాజకీయంగా మా అందరూ కూడా ఆయన రాజకీయ గురువు అయిన చింతకాయల ayyanna గారికి ఈ నియోజకవర్గం నాయకులు బోల రాంప్రసాద్ గారికి, బంగారాజు గారికి, చింతకాయల విజయ్ గారికి, మా భారతీయ జనతా పార్టీ సీనియర్ నాయకులు పివిఎన్ మాధవ్ గారికి, విజయ్ కుమార్ గారికి, రమదాన చంద్రబాబు గారికి, బివిఎస్ వర్మ గారికి, బీజేపీ రాష్ట్ర ఈ జిల్లా అధ్యక్షులు పరమేశ్వర్ గారికి, కర్రీ చిట్టిబాబు గారికి, narsipatnam మాకవరపాలెం గోల్కొండ నాగవరం టౌన్ పార్టీ అధ్యక్షులు జనరల్ సెక్రటరీస్కి, అలాగే ఇక్కడికి ఇచ్చేసిన నేను కూడా చూశా, చూసి ఒక ఇక్కడ అక్కడ రకరకాల చూసి ఫైనల్గా దేనికి పనికిరాని మూడు తెచ్చి ఈ కాన్స్టిట్యున్సీకి పెట్టారంటే అసలు ఒకటి నేను చెప్తున్నా, నోట్ చేసుకోండి. ఆంధ్రప్రదేశ్లో జరిగే ఎలక్షన్లు ఇప్పుడు ఇతను చేసిన పాపాలు, ఘోరాలు, నేరాలు అన్నిటికీ ప్రజలు ఎప్పుడెప్పుడు ఎలక్షన్ జరుగుతాయా, ఈ మూర్ఖుడిని దుర్మార్గుడిని ఆంధ్రప్రదేశ్ తరిమి కొట్టాలా అని వేచి చూస్తున్నారు. దానికి తోడు ఇప్పుడు తెలుగుదేశానికి తోడు బీజేపీ, జనసేన మూడు కలిసిన తర్వాత అసలు ఎక్కడ పోతుందో గాలికి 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 వేసి కొట్టుకుని పోతుంది. ఆయన ఇవన్నీ చూసి ఈ కలిసిన తర్వాత మీరు ముఖంలో చూసినా లేదో కళ లేదు, బిక్కు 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 బిక్కుమని ఉన్నాడు. ఉండి ఇంకా పచ్చి పచ్చి పచ్చిగా అబద్ధాలు చెప్తున్నాడు. దేశ విదేశాల్లో ఇక్కడ ముఖ్యంగా ఈ కాన్స్టిట్యూన్సీలో పర్టికులర్గా ఎక్కడా లేదు దేశంలో దాదాపు లక్ష ముప్పై ఐదు వేల మంది కొత్త ఓటర్లు ఎంటర్ అయిన, అంటే యువత యువత ఎంటర్ అయిన కాన్స్టిట్యున్సీ ఏంటంటే ఒక అనకాపల్లిలోనే ఇంతమంది యువత. దేశం మొత్తం పైన రెండు పర్సెంట్ యువ ఓటర్లు అంటే కొత్త ఓటర్లు ఎన్రోల్ అయితే మన అనకాపల్లి పార్లమెంట్లో పది పర్సెంట్ ఏంటంటే ఇంత ఎక్కువ యువత ఇక్కడ ఉన్నారు. ఆ యువతకు ఉద్యోగాలు లేవు. ఉద్యోగాలు కల్పించే ఫ్యాక్టరీస్ వచ్చి కర్మాగారాలు వచ్చే వాతావరణం ఈ ముఖ్యమంత్రి కల్పించాలి. ఎందుకు? దేంట్లో నా ఒప్పందంలో వాటా కావాలి. ఎక్కడి నుంచి వస్తారు? ఈయన ముఖ్యమంత్రికి వాటా వస్తే మళ్ళీ మరుసటి రోజే సాయి రెడ్డి పోతాడు, నాకు వాటా కావాలి. సాయి రెడ్డికి ఇచ్చిన తర్వాత మళ్ళా సుబ్బారెడ్డి పోతాడు, నాకు కావాలి. ఇట్లా ఈ రెడ్డి ఆ రెడ్డి ఆ రెడ్డి ఇచ్చినప్పుడు వాళ్ళు కూడా అయిపోయారు. ఈ వాతావరణం ఇక్కడ మంచి వాతావరణం తీసుకొచ్చి ఇక్కడ కర్మాగారాలు తీసి యువతకు ఉద్యోగాలు వచ్చేదానికి నా సాయశక్తిలో కృషి చేస్తానని చెప్పేసి ఈరోజు ఈ narsipatnam వేదిక సాక్షిగా మీకు చెప్తున్నా. అసలు ఏదో విధంగా నా అరెస్ట్ ఆయన చేయాలి, ఏదో విధంగా ఆయన జైల్లో పెట్టాలా అంటే ఎవరు ఆయన చేసే పాపాలు ప్రజలకు చెప్తారో, ఆయన చేసే ఘోరాలు మీడియా దృష్టికి తీసుకొస్తారో వారి మీద కోపం, కసి. దానికి తగ్గట్టుగానే ఈ పోలీసు అధికారులు కూడా వారి కొంతమంది తయారయ్యారు. ఇవన్నీ కూడా డైరీలో రాసి పెట్టుకున్నారు. ఏమి మీరు ఆలోచన చేయాల్సిన అవసరం లేదు. నేను ఒకటే చెప్తున్నా, ప్రజలు ఇబ్బందులు పెట్టి చేస్తే ఏ విధంగా అయితే తెలంగాణలో బీఆర్ఎస్ పార్టీ ప్రజలు చీకొట్టుకొని దిగిపోయారో వంద రోజుల్లోనే ఈరోజు ఆ పార్టీ పరిస్థితి కొలాప్స్ అయ్యే పరిస్థితి వచ్చింది. ఆంధ్రప్రదేశ్లో వంద రోజులు కాదు, మీరు చూడండి జూన్ నాలుగో తారీఖు రాత్రి ఏం జరుగుతుందో. జూన్ నాలుగో తారీఖు రిజల్ట్ ఒక పక్క వస్తుంటే ఈయన చేసిన పాపాలకు నేరకు తెలంగాణలో కొన్ని రోజులు వెయిట్ చేశారు కాబట్టి కేసీఆర్ దగ్గర నుంచి పార్టీ పోయారని. ఇతను ఎందుకంటే ఇతను ప్రజల ఆగ్రహానికి లోనయ్యాడు. కనీసం వారి కుటుంబ సభ్యుల్నే ఎలక్షన్ల కోసం, రాజకీయాల కోసం ఏదైతే మాట్లాడుకున్నామో ఎలక్షన్ అయిపోయిన తర్వాత ఇదే narsipatnam ఇదే హాల్లో విజయవంత సభలో మాట్లాడుకుందాం. ఇకపోతే డెవలప్మెంట్ గురించి చెప్పారు పెద్దలు. అంతకుముందు ఇంకొక విషయం కూడా ఇక్కడ ఎమ్మెల్యే నేను కామెంట్ చేశాడు ayyanna పాత్రుడు గారి పైన. ayyanna పాత్రుడు గారి మీద చాలా పెద్ద కామెంట్ చేశాడు, కరప్షన్ చేశాడు ఆయన. ఆయన అది ఇది అని చెప్పేసి మాట్లాడాడు. అయ్యా, నువ్వు నువ్వు కంటెస్ట్ చేసింది ఒకసారి, ఇప్పుడు రెండోసారి. ఆయన కంటెస్ట్ చేసింది పది సార్లు. నీకు ఆయనకు పోలిక. అరే ఫూల్, ayyanna పాత్రుడు అంటే ఒక బ్రాండ్గా, ఒక బ్రాండ్. ఆయన్ను నేను డబ్బులు కొన్నానని చెప్తాడు. ఒక ఫూల్ కాకుంటే ఎవరన్నా ఈ ప్రపంచంలో ayyanna పాత్రుడు కొనగలే శక్తి ఉందా? దాన్ని దాన్ని కొన్ని ఛానల్స్ అబ్బా ayyanna పాత్రుడు వారికి ఇదంట అదంట అదంట, మీకన్నా జ్ఞానం లేదా? మీకు కొంచెం జ్ఞానం ఉండాలి కదా. ఎందుకు అబ్బా ఈ పొత్తులు Bharatiya Janata party, Telugu Desam party, Janasena party, అంతకుముందు ఒక నెల రోజులంతా ఈ పొత్తులు కుదరవు, ప్రధానమంత్రి జగన్మోహన్ రెడ్డి దగ్గరంట, ఇదంట అదంట. అరే వాళ్ళ పార్టీలో నుంచి సీనియర్ ఎంపీలు బాగా క్రెడిబుల్ ఉండే వాళ్ళు, వేమిరెడ్డి ప్రభాకర్ అయితేనేమి, లావు కృష్ణదేవరాయలు అయితేనేమి, మామిడి శ్రీనివాసులు అయితేనేమి, బాలకృష్ణ అయితేనేమి, ఇలా వరుస పెట్టుకొని ఎంపీలంతా పార్టీ వీధి తిరుగుతుంటే ఇరవై ఐదు మందికి ఇరవై ఐదు ఎంపీలు ఎవరు నాకు టికెట్ కావాలని ఇంతవరకు పోలా, టికెట్ కావాలి నాకు ఇవ్వండి అని చెప్పేసి వాళ్ళు వైఎస్ఆర్ పార్టీలో జగన్మోహన్ రెడ్డి పోలా.
బలవంతం చేసి నువ్వురా నువ్వురా నువ్వురా. ఇప్పుడు ఇక్కడే చూసారు కదా, ముత్యాల ఎంపీ టికెట్ కావాలని అడిగాడా? ఆయన ఎంపీగా కూడా ఆయన ఏ విధంగా బలవంతంగా చూస్తున్నారో అట్లా ఇరవై ఐదు మందిని తోస్తే అవన్నీ వాళ్ళు మాట్లాడరు. వారికి సంబంధించిన మీడియా మాట్లాడకుండా అబ్బా వీళ్ళకి టికెటా వాళ్ళకి టికెటా, అసలు పవన్ కళ్యాణ్ ఇన్నా బీజేపీ ఇన్నా, బీజేపీకి డెబ్బై ఐదు ఇస్తారా, బీజేపీ పదహైదు ఇస్తారా, ఎంపీలు ఏమి ఇస్తారు, వీళ్ళు వీళ్ళు వాళ్ళ ఓట్లు ఎట్లా ఇవన్నీ ఒక నెలలు మాట్లాడుతున్నారు. ప్రజలు చూశారు. ఇవన్నీ అయిపోయిన తర్వాత కొందరు అప్పు ప్రధానమంత్రి జగన్మోహన్ రెడ్డి దగ్గరంట, అందుకేనంట తెలుగులో వస్తే ప్రధానమంత్రి జగన్మోహన్ రెడ్డి పేరు ఎత్తలేదంటాడు. నేను చెప్తున్నా, ఎవరైనా ఒక రాక్షసుడు దాన్ని మళ్ళీ తెలుగుదేశం పార్టీ నారాష్ట్ర రక్త చరిత్ర చెప్పినవాడు వారి చెల్లెలు పాపం సునీతమ్మ ఒంటరి పోరాటం చేసింది. హైకోర్టు, ఢిల్లీ కోర్టు, ఈ కోర్టు, ఆ కోర్టు తిరిగి సిబిఐ ఎంక్వైరీ చేపిస్తే సిబిఐ ఎంక్వైరీలో అవినాష్ రెడ్డిని ముద్దాయి తెలిస్తే అవినాష్ రెడ్డిని పక్కన పెట్టుకొని మొదటి రోజు మీటింగ్లోనే ఏ విధంగా అబద్ధాలు చెప్తున్నాడంటే ధైర్యం ఉండాలి. ప్రజలు నేను ఏమి చెప్పినా కూడా నమ్ముతారు. వీళ్ళు ఒక ఎరుపప్పులు అంటున్నారు, ఏమి కాదు, ప్రజలు బ్రహ్మాండమైన తెలియదు, ప్రతి ఒక్కరికి తెలుసు. ఈ హత్య నీ ప్రమేయంతో, అవినాష్ రెడ్డి ప్రమేయంతో, అవినాష్ రెడ్డి తండ్రి ప్రమేయంతో జరిగిన హత్యని మీ సొంత చెల్లెలు చెప్తూ ఉంటే వారి పక్కన పెట్టుకొని ఈ హత్య ఎవరు చేసినారు ప్రజలకు తెలుసు, దేవుడికి తెలుసు అంటాడు. అంటే నువ్వు దేవుడిని కూడా ఎలక్షన్లో వాడుకుంటున్నావు అంటే దేవుడు ఊరికే వదలడు. నాలుగో తారీఖు సాయంత్రం ఎలక్షన్ రిజల్ట్స్ రోజు జగన్మోహన్ రెడ్డి పరిస్థితి ఏముందో, వారి నాయకుల పరిస్థితి ఏముందో, ఇక్కడ ఈ ఉత్తరాంధ్రలో ఎవరైతే చేసిన ఆ రెడ్లు ఉన్నారే కొంతమంది, మీకు తెలుసు కదా, ఆ రెడ్ల పరిస్థితి ఏముందో వాళ్ళే జగన్మోహన్ రెడ్డి మీద తిరగబడతారు. తిరగబడేది కాదు, వాళ్ళే ఎదిరించేసి నువ్వు చేసిన పాపాలు ఈరోజు మా మీద పడుతున్నాయి, ఈరోజు పడినాయి, మేము ఏం కావాలా, రేపు ఎక్కడికి పోవాలి, ఏమి చేయాలని వాళ్ళు వాళ్ళు కొట్టుకునే పరిస్థితి రాకుంటే మీరు ఆ రోజు చూస్తారు. ఆ రోజు చెప్పినట్టు నేను పార్లమెంట్ ఎంపీగా గెలిస్తే ఏ మినిస్టర్ దగ్గర, ఎందుకంటే వచ్చేది థౌజండ్ పర్సెంట్ దాంట్లో ఏ మార్పు లేదు. భారతీయ జనతా పార్టీ ఎన్డీఏ కూటమి భారతదేశంలో వస్తుంది, ఇక్కడ మన కూటమి వస్తుంది. వచ్చినప్పుడు మనం ఏం కావాలని ఇక్కడి నుంచి కానీ అక్కడి నుంచి కానీ నేను డైరెక్ట్గా మీరు పోల్చుకోండి, ముత్యాల నాయుడు cm ramesh, నేను ఎక్కడ పోగలుగుతాను, అతను ఎక్కడికి పోగలుగుతాడు? మళ్ళా ఏదో ఒకటి నువ్వు రెడీ మీద మూవింగ్ చేయాల్సిందంటే ఆడ ఏం చేసేది లేదు. ఇతనికి ఏ భాష రాదు, ఎక్కడ మాట్లాడలేడు. నాకు పన్నెండు సంవత్సరాల అనుభవం ఉంది ఎగువ సభలో. ఈరోజు ఎగువ సభ కావాలంటే నాకు వచ్చేది, అయినా కూడా పార్టీ నిర్ణయించి లేదు నువ్వు అనకాపల్లి పోయి పోటీ చేయాలని చెప్తే ఈరోజు మీ ముందుకు వచ్చిన వచ్చి ఈ ఎలక్షన్లో కండక్ట్ చేస్తున్నా. ఈ ప్రాంత అభివృద్ధికి నేను మీలో ఒకటిగా ఉండి డెవలప్ చేస్తానని చెప్పేసి ఇక్కడ మీకు నేను మాట ఇస్తున్నాను. అలాగే పరిశ్రమలే కాదు, ఇంకా స్కిల్ డెవలప్మెంట్ సెంటర్లు కానీ ఈ చెరుకు కూడా ఎక్కువ ఈ ప్రాంతంలో ఉంది. ఇప్పుడు చెరుకు కర్మాగారాలు కూడా ఇబ్బందిగా ఉన్నాయి, నష్టాలు నడుస్తున్నాయి. ఎందుకంటే చక్కెర తినేది తక్కువ అయిపోయింది, స్వీట్ అంతా తగ్గించేశారు. ఇప్పుడు ఇప్పుడంతా ఆరోగ్యం దీనిపైన స్వీట్ తగ్గించారు కాబట్టి ఇథనాల్ ప్లాంట్ వస్తే ఇథనాల్ ప్లాంట్ వస్తే ఎంత షుగర్ కేన్ అయినా కన్జంప్షన్ చేయొచ్చు. దానికి ఒక షుగర్ కేన్ కూడా రేట్ తీసుకుని వచ్చే విధంగా, మద్దతు ధర ఉండే విధంగా, ఇండస్ట్రీస్ వచ్చే విధంగా సాయశక్తులా కృషి చేస్తామని చెప్పేసి తెలియజేస్తూ, అలాగే రేపు రాబోయే ఎలక్షన్ నలభై రోజులు ఉంది. మనం ఈ సింబల్స్ అనేవి జాగ్రత్తగా ఫస్ట్ ఓటు ఏదైతే ఉందో ఆ ఓటు పార్లమెంట్కి ఇస్తారు. పార్లమెంట్కి ఇచ్చినప్పుడు ఇక్కడ కమలం గుర్తు ఉంటుంది. కమలం గుర్తు మీరు అందరూ కూడా ప్రతి బూత్లో ఇన్ఛార్జీలు అందరూ వచ్చారు కాబట్టి బూత్ బూత్కు రేపు క్యాన్వాస్ చేసేటప్పుడు కమలం గుర్తులు చూపించాలా. రెండో ఓటు ఫస్ట్ మీకు ayyanna పాత్రుడు కాబట్టి సైకిల్ గుర్తు వేయించాలని చెప్పేసి చేయించండి. మళ్ళీ నేను మళ్ళీ మళ్ళీ కూడా ఇక్కడికి వచ్చి క్యాన్వాస్లో పాల్గొంటాను. మిమ్మల్ని అందరినీ కూడా ఇంటర్వ్యూలో తప్పకుండా ప్రతి ఒక్కరిని కూడా కలుస్తానని చెప్పేసి ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ నమస్కారాలు తెలియజేస్తూ జై నరేంద్ర మోడీ, జై చంద్రబాబు నాయుడు, జై పవన్ కళ్యాణ్.